ఈరోజు మద్దికేర ఎస్సీ కాలనీలో దీక్షా శిబిరాన్ని ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి దీక్షా శిబిరానికి రావడం జరిగింది. రెండు వేల ఎనిమిదిలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా నాలుగు ఎకరాల భూమిని కొనుగోలు చేపించి ఎస్సీలో ఉన్నటువంటి పేదలకు ఇవ్వాలనేటువంటి దృక్పథంతో రెండు వేల ఎనిమిదిలో ఆ భూమిని కొనటం జరిగింది. సర్వే నంబరు నాలుగు వందల నలభై నాలుగు బార్ టూ బిలో ఉన్నటువంటి నాలుగు ఎకరాల భూమిని పేద ప్రజలు ఎస్సీలకు ఇవ్వాలనుకున్నటువంటి భూమిని రెండు వేల ఎనిమిదిలో తీసుకున్నటువంటి భూమి ఇప్పటి వరకు భూమిని కేటాయించకుండా కాలయాపన చేస్తూ ఎస్సీలకు సంబంధించిన భూమిని అన్యక్రాంతం చేసే క్రమంలో భాగంగా ఆక్రమణకు గురి చేస్తూ అదర్ అదర్ క్యాస్ట్లో ఉన్నటువంటి వ్యక్తులకి భూమిని కేటాయించాలని రెండు వేల తొమ్మిది నుంచి కూడా ప్రయత్నాలు జరుపుతూ వస్తున్నటువంటి ఆనాటి ఎంఆర్ఓ దగ్గర నుండి మొన్నటి వరకు ఉన్నటువంటి ఎంఆర్ఓ వరకు కూడా మాకు అన్యాయం చేస్తూనే వచ్చారు. రెండు వేల పద్నాలుగులో మేము చేసినటువంటి మా వాళ్ళు చేసినటువంటి పోరాటం ద్వారా రెండు వేల పద్నాలుగులో అప్పటి ప్రభుత్వం కొంతమంది ఎస్సీలకి ఆ భూమిని కేటాయించి ఫ్లాట్ నెంబర్తో సహా వేపించి ఆ భూముల్ని నాలుగున్నర నాలుగున్నర ఎకరాలలో ఆ భూమిలో ఉన్నటువంటి ఫ్లాట్లు వేసి ఆ భూమి మొత్తాన్ని కూడా కొంతమంది ఎస్సీలకి భూమిని కేటాయించి పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. అయినా సరే భూములకి ఇప్పటి వరకు అడుగు పెట్టనీయకుండా భూమిని మా ఎస్సీలకు కాకుండా ఇప్పటికీ జగన్ ప్రభు జగన్ గారి యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూమిలోకి ఇప్పటికీ వెళ్ళనీయకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్నో పథకాలలో భాగంగానే ఈరోజు ఈ భూములు కూడా ఎస్సీలకే కేటాయించాల్సినటువంటి పరిస్థితుల్లో కొంతమంది స్వార్థపూరితమైన వ్యక్తుల వల్ల ఈ భూమిని ఎస్సీలకి కాకుండా వేరే క్యాస్ట్ వాళ్ళకు కూడా కొంతమేర ఆశిస్తూ వాళ్ళకి భూమిని కేటాయించాలని చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని గత నాలుగు సంవత్సరాలుగా మధ్యకేరలో ఉన్నటువంటి ఎస్సీ ప్రజలు ఎదుర్కొంటూ భూమిని కాపాడుకుంటూ వచ్చారు. ఈ భూమిని ఇప్పటికైనా సరే ఎస్సీలకి కేటాయించాలన్నటువంటి తరుణంతో గత పది రోజు పది రోజులుగా మద్దికేరలో నివాసం ఉంటున్న ఎస్సీ మాదిగపల్లిలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా రాఘవేంద్ర నాయకత్వంలో పది రోజులుగా దీక్ష చేయటం అందరికీ తెలిసిన విషయమే. ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఎస్సీ పేట గతంలో కూడా ఇదే పల్లిలో అట్రాసిటీ కేసు జరగటం, కొంతమంది అన్ని వర్గాల్లో ఉన్నటువంటి వర్గాలు అదర్ క్యాస్ట్ వర్గాలందరూ కూడా ఎస్సీ పేట మీద పడి అత్యంత దారుణంగా తన్ని కొట్టి కోమాలోకి తీసుకెళ్లిన పరిస్థితులు కూడా అందరం చూస్తున్నాం. ఇది అట్రాసిటీ గ్రామం కాబట్టి ఈ గ్రామం పక్కనే ఉన్నటువంటి ఎస్సీ డబ్బులతో కొన్నటువంటి భూమిని ఎస్సీలకే కేటాయించాలి. ఎవరు కేటాయించినా సరే మళ్ళీ అట్రాసిటీలు జరిగే అవకాశాలు ముమ్మరంగా ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎస్సీలు తప్ప అదర్ క్యాస్ట్ వాళ్ళకి ఆ భూమిని కేటాయించకుండా మా వాళ్ళకే కేటాయించాలన్నటువంటి ఒక డిమాండ్ చేసుకుంటూ, అదేవిధంగా ఆ భూమి పక్కనే ఎస్సీ పేటలో ఉన్నటువంటి వ్యక్తులు మరణిస్తే శ్మశాన వాటికగా ఉన్నటువంటి ఎకరం లోపు ఉన్నటువంటి భూమిని అదే భూమి కానుకోనిగా ఉన్నటువంటి భూమిని మళ్ళీ కనుక అన్ని కులాలకు కలిపి ఇస్తే ఎస్సీలకి అన్యాయం చేసినట్టే, ఎస్సీల మీద దాడులు చేయటానికి ప్రోత్సాహం ఇచ్చినట్టుగానే కంటికి కనపడుతూ ఉంటుందని కూడా తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాలు కానీ లోకల్ ఎమ్మెల్యే గారు మీ కింద స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు చెప్పే మాటలు విని మీరు ఎస్సీలు కేటాయించిన భూమిని కనుక అదర్ క్యాస్ట్ వాళ్ళు కనుక కేటాయించగలిగితే తప్పకుండా మీరు కేటాయించిన మరుక్షణమే ఎస్సీల యొక్క శక్తిని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ శక్తిని కూడా మీరు చూడాల్సి వచ్చింది. మీ మీద గౌరవం ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో జగన్ గారు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్న దళిత పేద ప్ర ప్రజల పక్షాన నిలబడి అనేక జీవోల ద్వారా భూములు శ్మశాన వాటికి కూడా కేటాయించినటువంటి సందర్భాలు మీకు గుర్తు చేస్తున్నా. ఈ తరుణంలో కనుక ఈ తరుణంలో రాజకీయ ఒత్తిడులు కానీ లోకల్ నాయకత్వానికి స్వస్తి పలకుండా ఎస్సీల మీద కనుక భూమిని కనుక మీరు లాక్కొని వేరే వాళ్ళకి కనుక కేటాయిస్తే అడ్డుకుంటాం, భూమిని ఇవ్వకుండా చేస్తాం, ఎస్సీలకి దక్కే వరకు మా పోరాటం చేస్తామని కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడే ఎంఆర్ఓ గారిని కలిసి ఇప్పటికి ఐదుగురు ఎంఆర్ఓలు ఇక్కడ మారటం జరిగింది. ఐదుగురు ఎంఆర్ఓలకి ఇక్కడ ఉన్నటువంటి సమస్య కానీ ఈ సమస్య మీద పూర్తి అవగాహన ఉంది. కొత్తగా వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి దీక్షా శిబిరం దగ్గర నుంచి వందలాది మంది మా ఎస్సీలతో వచ్చి రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. మా యొక్క విత్ రికార్డ్స్తో సహా ఎంఆర్ఓ గారికి కేటాయించాం. గతంలో ఉన్న డీటీ ఈ సమస్య ఇంతవరకు మొదలటానికి, ఈ సమస్య పరిష్కారం కాకుండా మాలో మేము కొట్టుకునే పరిస్థితి తీసుకురావడానికి గల కారణం డీటీ డీటీ పద్ధతి కనుక మార్చకపోతే డీటీని సస్పెండ్ చేసే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తాం. డీటీ మీద ఎవరైతే స్థానికంగా ఈ భూములు కాజేయాలని చూస్తారో అందరి మీద చర్యలు తీసుకునే విధంగా పై అధికారుల దగ్గరికి తీసుకెళ్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.
ఈ స్థల వివాదము దాదాపుగా చాలా ఏళ్ళ సంవత్సరాల నుంచి జరుగుతుంది. ప్రస్తుతం మనం ఒకసారి చూసుకున్నట్లయితే దాదాపు పది రోజుల నుంచి కూడా రిలే నిరాహార దీక్షలు దళితులు మొత్తం చేపట్టడం జరిగింది. ఇప్పుడు మీరు స్టేట్ నాయకులు కాబట్టి ఈ వీళ్ళకి ఏం మీరు చెప్పగలుగుతారు? దళితులకు ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతారు?
పద్నాలుగు సంవత్సరాలుగా ఎవరూ లేకుండానే ఒక ఎస్సీ పేటలో ఉన్నటువంటి ప్రజలు భూమిని కాపాడుకుంటూ వచ్చారు. వాళ్ళకి ఎవరు వెనకాల సపోర్ట్ లేరు, ఎవరు అండదండలు లేరు. అయినా సరే మా ప్రజలు మా ఆత్మగౌరవంతో మా బిడ్డలందరూ కూడా ఇప్పటి వరకు పోరాడి తెచ్చుకున్న భూమిని అదే పోరాటంతో భూమిని తీసుకొచ్చే విధంగా తీసుకొని వచ్చి మా వాళ్ళకి ఇచ్చే విధంగా పోరాటం చేస్తాం. ఎక్కడ కూడా తగ్గం, ఎవరి ఎవరి కోసం కూడా మేము ప్రలోభాలకు భయపడం. భయపడే వృత్తిలో పుట్ల భయపడే జాతి కాదు, ఎదిరించే జాతి. ఆ జాతి పవర్ ఏంటో కూడా చూపిస్తాం. మాకు కనుక అన్యాయం జరిగింది.
రాఘవేంద్ర అనే వ్యక్తి ఒకే ఒక్కడు మాదిరిగా ఇంతమంది దళితులు వేసుకుని చాలా రోజుల నుంచి కూడా ఎంతో కష్టపడి అతను ఒక్కరి కోసం అయితే కాదు, టోటల్ గా దళితుల కోసం పోరాడుతున్నాడు. అతనికి ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతారు మీరు?
రాఘవేంద్ర పక్షాన ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు కూడా గతంలో సంవత్సరం నుంచి కూడా ఈ భూముల కోసం ఈ భూములు న్యాయమైన న్యాయమైనటువంటి ఎస్సీలకి కేటాయించాలని కూడా కమిషన్ దృష్టిలో కూడా పెట్టున్నాం. కమిషన్ కూడా ఎంక్వైరీ దీనికోసం చేయమని చెప్పారు. అదేవిధంగా వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటం వ్యక్తుల గురించి కాదు, లేదంటే ఒక ఊరికి సంబంధించింది కాదు.
ఎస్సీ పేటకు సంబంధించినటువంటి అందరికీ భూము లేనిటువంటి నిరుపేదలైనటువంటి ఎస్సీలందరూ కూడా ఈ భూమిని కేటాయించి అదర్ క్యాస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వద్దు, మా భూమిని మాకే ఇవ్వాలని చెప్పి కోరుతున్న పోరాటం. కాబట్టి తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలందరం కూడా రాఘవేంద్ర అండ్ ఊరికి పూర్తి స్థాయిలో మద్దతుగా ఎప్పుడైనా సరే మేము ఉంటామని కూడా తెలియజేస్తాం.
ఒక ఫోర్ డేస్ బ్యాక్ రాఘవేంద్ర గారు వచ్చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎస్పీ గారిని కలుస్తా, నాకు ప్రాణహాని ఉంది, ఇక్కడ లోకల్ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులతో అన్నారు. దాని మీద మీరేమని చెప్తారు?
తప్పకుండా పార్టీలో ఉన్నటువంటి ఇది పార్టీ కోణంలో చూడకూడదు, ఇది గవర్నమెంట్ కొన్నటువంటి భూమి, ఆ గవర్నమెంట్ కూడా ఎస్సీల కోసం కొన్న భూమిని ఎస్సీలకే కేటాయించాలనేటువంటి పద్ధతులు కూడా అందరికీ తెలిసిందే. ఒకవేళ తెలుసో తెలియక ఏదైనా గనక ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ లేదంటే లోకల్ లీడర్లు ఏమైనా ఉంటే దాన్ని ఇప్పుడు విరమించుకొని ఈ సమస్య పరిష్కారం చేసి రేపు ఎలక్షన్లో రావాలని చెప్పి కోరుతున్నాం.
మీ పేరు చెప్పండి.
దాసరి సోమరాజు, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు.